హాయ్ అండి. బయట చూస్తే బాగా వర్షం పడుతుంది. అయితే మా హస్బెండ్ వేడివేడిగా బజ్జీలు వేయమన్నారు. ఇంట్లో బజ్జీ మిర్చి ఉన్నాయి, అయితే బజ్జీలు వేసేయమన్నారు. ఇప్పుడే మొదలైందండి అసలైన కష్టం. బజ్జీలు వేయడానికి ఇంట్లో సరిపడా ఆయిల్ లేదు, వాము అవి కూడా లేవు, కొత్తిమీర అవన్నీ. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళకి ఉన్న ప్రాబ్లమే కదండి. ఎప్పుడు మంత్ ఎండింగ్ వచ్చిందంటే గ్రాసరీస్ మొత్తం కూడా మనకి ఆటోమేటిక్గా ఒక్కోటి అయిపోతూ ఉంటాయి. అయితే కొద్దిగా ఉన్న ఆయిల్ తోటి నేను ఇలాగా వాళ్ళ కోరిక అయితే తీర్చేశాను. ఏ ఉన్నా లేకపోయినా ఆశలు అయితే ఆగవు కదండి. సో ఉన్న వాటితోటే సర్దుకుపోయి చేసుకోవడమే జీవితము. మా అలాంటి సర్దుకుపోవడాలంటే మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి చాలా ఈజీ. ఎందుకంటే చిన్నప్పటి నుండి సర్దుకుపోయి సర్దుకుపోవడమే తెలుసు కదా మనకి. అది పెద్ద మనకి కష్టమేమీ కాదు. ఉన్నదానితోటే నేనైతే ఇలాగ బజ్జీలు వేసేసాను. ముందుగా ఏం చేయాలంటే మనము బజ్జీ మిర్చిని వాష్ చేసుకోవాలండి. వాటిని మజ్జిగ కట్ చేసి దాంట్లో కొద్దిగా వాము, శనగపిండి కలిపి స్టఫ్లా పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం బజ్జీ పిండిని మనం ప్రిపేర్ చేసుకోవాలి. శనగపిండి, వాటిలో తగినంత సాల్ట్, ఇంకా అలాగే సోడా ఉప్పు అంటారు కదా, అది కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకోవడం వల్ల ఏంటంటే బజ్జీలు బాగా ఉబ్బుతాయి, అందుకని వేస్తారు నాకు తెలిసిందైతే. అలా కలిపేసుకున్న వాటిలోని మనం మిర్చేస్ని మిక్స్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ అయిన బజ్జీలు రెడీ. చూసారు కదా, ఇలా అయితే నేను తక్కువ ఆయిల్ తోటి మా హస్బెండ్ కోరికనైతే తీర్చేశాను. వేడి వేడిగా వర్షంలో స్పైసీగా తిన్నాము. వాటిని మజ్జికి వేసుకున్న బజ్జీని మజ్జికి కట్ చేసి వాటిలో కొద్దిగా ఆనియన్స్ అలాగే నిమ్మరసం వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మనం బయట అమ్ముతారు కదా, అవి వాళ్ళు మొన్న చెప్పిన వీడియోలో లాగా రకరకాల ఆయిల్స్ ఫ్రై ఫ్రై చేసి ఫ్రై చేసి ఉన్న ఆయిల్ తోటి వండుతారు. అవి మన హెల్త్కి అస్సలు మంచిది కాదండి. ఎంత కష్టమైనా సరే, ఎంత ఉన్నదైనా సరే, ఉన్నా లేకపోయినా ఇంట్లోనే కొద్దిగా ఉన్నా సరే చేసుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం.